అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఆషు సిల్క్స్ ఎంపోరియంకి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర అయితే మనకి కలెక్షన్ సూపర్గా ఉంటుంది. అండ్ ఈరోజు ఏంటంటే Ashu Silks Emporium వాళ్ళది Anniversary Sale ఉందండి. Anniversary Sale సందర్భంగా అయితే వీళ్ళు చాలా చాలా ఆఫర్స్ అయితే ఇచ్చారండి. మీరు ఆఫర్స్ చూస్తే అస్సలు కళ్ళు కళ్ళు తిరుగుతాయండి, అంత మంచి ఆఫర్స్ ఇచ్చారు. అండ్ ఇందులో ఈ ఆఫర్స్లో స్పెషల్ ఆఫర్ ఏంటంటే, ఇది చూసారు కదండి, బ్లౌజు ప్లెయిన్ స్టిచ్చింగ్ అండి. ఒక 10,000 వరకు మనము పర్చేస్ చేస్తే ఇదైతే ఫ్రీ స్టిచ్చింగ్ అండి, ఇలాంటి బ్లౌజు. అండ్ ఇది చూసారు కదా, ఒక 50,000 వరకు పర్చేస్ చేస్తే ఇదిగోండి ఈ బ్లౌజు విత్ వర్క్, అంటే ఇంత హెవీ వర్క్ లాగండి, కొంచెం లైన్ వర్క్ లాగా వస్తుంది. ఇది stitching work with stitching free అండి. అండ్ 1 lakh వరకు పర్చేస్ చేస్తే ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్రైడల్ బ్లౌజు యాజ్ it ఈస్గా మీకు ఫ్రీ స్టిచ్చింగ్ అండ్ వర్క్ కూడా ఫ్రీగా ఇస్తారు. అండ్ sarees చూసారు కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవే కాదండి, ఈరోజు వీడియోలో మీరు కనుక sarees చూస్తే అస్సలు ఆశ్చర్యపోతారండి, ఇంత sarees ఇంత తక్కువ ప్రైస్లో ఎలా వస్తున్నాయి అని. ఈ ఆఫర్ వచ్చేసి మనకి జస్ట్ 3 డేస్ మాత్రమే ఉంటుందండి. మనకి ఈ మంత్ 30, 31st and 1st అండి. అంటే ఇది August 30, 31st and September 1 అండి. 3 డేస్ మాత్రమే వ్యాలిడ్ ఉంటుందండి. ఆఫ్టర్ 3 డేస్ అయితే ఈ ఆఫర్స్ మనకు ఉండవు. ఇక్కడ చూడండి, మనమైతే ఈరోజు ఎక్సలెంట్ sarees అయితే చూడబోతున్నాము. ఇవన్నీ కూడా pattu sarees అండి. అసలు సెక్షన్ చూడండి, ఎన్ని pattu sarees ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మనకి దగ్గర దగ్గర ఓకే ఇన్ని చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అసలు ఎంత కలెక్షన్ ఉంది చూడండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో జస్ట్ 8999కి అయితే ఇచ్చేస్తున్నారండి. శారీ చూడండి ఎంత బాగుందో, జస్ట్ 8999 అండి, 8999. sarees చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ వచ్చేసి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. మనకి బార్డర్ వచ్చేసరికి డార్క్ కలర్ వచ్చింది అండ్ సిల్వర్ వీవింగ్లో వచ్చింది చూడండి sarees. ఇదిగోండి. అండ్ ఇది చూడండి, మనకి మంచి పేస్టల్ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. సెల్ఫ్ వీవింగ్లో వచ్చింది మనకి సిల్వర్ వీవింగ్. ఈ శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్లో వచ్చింది చూడండి. 8999 అండి. ఈ ఆఫర్స్ అయితే మీకు ఓన్లీ 3 డేస్ వరకు వ్యాలిడ్ అవుతాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఇది కూడా మోస్ట్లీ సెల్ఫ్ వీవింగ్లోనే వచ్చింది. ఇదిగోండి, ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. మీరైతే ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. ఆఫర్ వచ్చేసి ఓన్లీ 3 డేస్ వరకు వ్యాలిడ్ ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా అవే sarees అండి. మనం ఏంటంటే అన్నీ కూడా వీడియోలో కవర్ చేయలేం కాబట్టి మనం కొన్ని sarees అయితే చూపిస్తున్నాము. వీటి యాక్చువల్ ప్రైస్ 30,000 వరకు ఉన్నాయండి. ఇదిగోండి, 30,000 వరకు వాల్యూ ఉన్న sarees అన్నీ కూడా మనకి జస్ట్ 8999కి అయితే ఇచ్చేస్తున్నారండి.
ఏంటంటే అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించడం కుదరదు కాబట్టి కొన్ని అయితే మీకు జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అయితే చూపిస్తున్నాము. మనకి August 30, 31st and September 1 అండి. 3 డేస్ వరకు కూడా ఈ ఆఫర్ వ్యాలిడ్ ఉంటుంది. మీకు జస్ట్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, అసలు బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి. మనకి పెద్ద బార్డర్ ఇచ్చారు చూడండి, ఎంత పెద్ద బార్డర్ ఇచ్చారో. అండ్ పళ్ళు కూడా చూడండి హెవీగా ఇచ్చారు. ఇదిగోండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్లో ఇచ్చారు. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇది కూడా హెవీగా పెద్ద బార్డర్ ఇచ్చారు. పైన వచ్చేసి కొంచెం స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి 8,999 అండి. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా sarees ఉన్నాయి చూడండి. ఏంటంటే మనకి వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ప్రజెంట్ అయితే కొన్ని sarees అయితే చూపిస్తున్నామండి. ఇదిగోండి, ఈ సెక్షన్స్ అన్నీ కూడా మనకి 8999లో వస్తున్నాయి. అండ్ ఇవే కాకుండా నెక్స్ట్ ఉన్నాయండి sarees, అవి కూడా చూద్దాము. 30 నుంచి 40,000 వరకు వాల్యూ ఉన్న sarees అండి ఇవన్నీ వచ్చేసి చూడండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. లైట్ ఎల్లోకి లైట్ పింక్ వచ్చిందండి. ఏంటంటే ఇందులో మనము కొన్ని చూద్దామండి. ఇదిగోండి ఈ శారీ చూడండి, మనకి ఎల్లోకి వచ్చేసి మంచి లావెండర్ కలర్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ అండి. లైట్ అంటే చాలా లైట్ కలర్. దీనికి వచ్చేసి లావెండర్ కలర్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్. అండ్ దీని డిజైన్ కూడా చూడండి, మనకు వచ్చేసి లోటస్ డిజైన్లో చిన్న చిన్న డిజైన్లు అలా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి 11,999 అండి. 11,999 జస్ట్ ఈ ప్రైస్లో అయితే మాత్రం మీకు ఎక్కడ దొరకవండి. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే ఓన్లీ 3 డేస్ అండి. మనకి వీళ్ళది ఆషు సిల్క్స్ వాళ్ళది యానివర్సరీ ఉంది కాబట్టి ఓన్లీ 3 డేస్ వరకు అయితే మనకి ఆఫర్ వ్యాలిడ్ అండి. సో ఈ 3 డేస్లో ఎవరన్నా షాప్ని విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకో కలెక్షన్ ఇంకా చాలా ఉందండి. ఇక్కడ ఏంటంటే అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపించాము. ఇలాంటివన్నీ కూడా మీరు బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, చాలా ప్రైసెస్ ఎక్కువ ఉంటాయండి, హై ప్రైసెస్ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా జస్ట్ 11,999. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి మనకి August 30, 31st and September 1 అండి. 3 డేస్ మాత్రమే వ్యాలిడ్ ఉంటుంది. అండ్ బ్లౌజెస్ ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి. బ్లౌజెస్ 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫ్రీ అండి, plain blouse stitching free. And 50,000 వరకు పర్చేస్ చేసిన వాళ్ళకైతే మనకి మనకి ఇందాక చూపించిన బ్లౌజ్ లాగానే లైట్ వర్క్లో మనకి స్టిచ్చింగ్ ఫ్రీ ఉంటుందండి. అండ్ 1 lakh వరకు పర్చేస్ చేసిన వాళ్ళకి ఇందాక చూపించినట్టు బ్రైడల్ బ్లౌజ్ అయితే మనకి ఫ్రీగా స్టిచ్చింగ్ అండ్ వర్క్ కూడా ఫ్రీ అండి. అండ్ ఇది చూసారు కదండి, ఇది పళ్ళు అండి, ఎంత బాగుందో చూడండి. అండ్ ఈ కలర్కి ఈ పళ్ళు అనేది బాగా సెట్ అయింది. ఇదిగోండి, ఇది వర్క్ ఓవరాల్గా ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇదిగోండి, చూసారు కదండి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ సెక్షన్ ఉందండి, బ్రైడల్ సెక్షన్ ఉంది, అది కూడా చూద్దాము. కూడా మనకి బ్రైడల్ కలెక్షన్ అండి. ఇవన్నీ ఇక్కడ నుంచి అక్కడ దాకా కూడా మొత్తం కూడా బ్రైడల్ కలెక్షన్. ఇవి మనకి 60,000 నుంచి 2 lakhs వరకు వర్తున్న sarees అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి ఈ సెక్షన్ మొత్తం కూడా బ్రైడల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి 60,000 నుంచి 2 lakhs వరకు వర్తున్న sarees అన్నీ వచ్చేసి మనకి 60,000 వరకు ఆఫ్ ఉందండి. ఇదిగోండి sarees చూసారు కదా, అసలు ఇంకా ఇవన్నీ అయితే నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేనండి, అంత బాగున్నాయి sarees. ఒకటి అసలు ఒకదానిని మించి ఒకటి ఉన్నాయండి. ఈ శారీ బాగుంది, ఆ శారీ బాగాలేదు అని మనం చెప్పలేము, అంత ఎక్సలెంట్గా ఉన్నాయి. జస్ట్ మీకు ఇది ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి ఈ శారీ. అసలు బ్రైడల్స్కి భలే ఉంటుందండి ఈ శారీ అయితే. ఈ మధ్యన లావెండర్ కలర్ అనేది బాగా ఫేమస్ అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో వచ్చేసి మనకి మీనాకారి వర్క్ లాగా వచ్చింది చూడండి, మీనాకారి వర్క్ సిల్వర్ వీవింగ్లో వచ్చింది. అండ్ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ బార్డర్ అండి, బార్డర్ మనం ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేము, అంత ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి శారీ లోపల చూద్దామండి. బా పళ్ళు భలే వచ్చింది అసలు. ఇదిగోండి పళ్ళు చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. అసలు బ్రైడల్స్కి భలే ఉంటుందండి ఇది. ఎవరన్నా కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటే అసలు ఈ శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, పెళ్లి మండపంలో మెరిసిపోవాల్సిందే. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా భలే ఇచ్చారండి. 2 సైడ్స్ బార్డర్ వచ్చిందండి, పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి మనకి ఈ రెండు రావడం వల్ల కొంచెం లెంతీ బార్డర్ వచ్చింది. చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి అప్ టు 60% వరకు ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి ఓన్లీ 3 డేస్ వరకు వ్యాలిడ్ అండి. మనకి August 30, 31 and 1 అండి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఇంకొక శారీ, ఇది కూడా చూడండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ ఇంకోటి ఏంటంటే వర్క్స్ అండి, అసలు ఎంత బాగున్నాయి చూడండి వర్క్స్. నాకు తెలిసి పట్టు చీరల్లో ఇలాంటి వర్క్స్ అయితే నేను చూడలేదండి. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇది కూడా ఏంటంటే అన్నీ కూడా ఇప్పుడు ఇలాగే ఇష్టపడుతున్నారండి, అందరూ కూడా ఇలా లైట్ కలర్స్లో ఇష్టపడుతున్నారు. ఇదిగోండి, ఇదంతా వచ్చేసి పింక్ వచ్చేసింది చూడండి, ఎంత ఎక్సలెంట్ ఉంది చూడండి వర్క్. అండ్ ఇవి కూడా బంచెస్ కూడా భలే వచ్చిందండి. ఇదంతా కూడా వీవింగ్లోనే వచ్చింది చూడండి. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సింది కలర్ అండి. లైట్ కలరు, లైట్ బ్లూకి వచ్చేసి మనకి సిల్వర్ షేడ్లో వచ్చిందండి. సిల్వర్ వీవింగ్లో వచ్చేసరికి ఇది ఒక ఎక్సలెంట్గా కనిపిస్తుంది కలరు. అండ్ ఈ పింక్ కూడానండి, పింక్ కూడా దీనికి బాగా సూట్ అయింది చూడండి. అండ్ పళ్ళు చూసారు కదా, 1 మీటర్ పళ్ళు. అండ్ పళ్ళులో కూడా వర్క్ అనేది చాలా బాగా వచ్చింది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి ఈ బర్డ్స్ డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మంచి ఏంటంటే అన్నీ కూడా పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి, లైట్ కలర్స్లో చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది శారీ. అండ్ నెక్స్ట్ ఇంకొక ఆఫర్ ఉందండి, అది కూడా చూద్దాము.
స్టిచ్చింగ్ అండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి, సూపర్ పర్ఫెక్ట్గా ఉంది.
ప్యూర్ కంచి పట్టు
అండ్ ఇది వచ్చేసి మనం 10,000 వరకు sarees వరకు పర్చేస్ చేస్తే మనకి ఇది స్టిచ్చింగ్ ఫ్రీ అండి.
ఆఫర్లో ఉంది.
ప్లెయిన్ బ్లౌజ్ అంటే దీనికి వర్క్ అది ఏమి ఉండదు, జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్.
నేను అన్న చీర చూసాను అప్పుడు, కానీ అందులో అంత కలర్స్ అంత అన్ని రెడ్ బార్డర్లే వచ్చాయి.
అండ్ ఇదే కాకుండా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి 50,000 వరకు పర్చేస్ చేస్తే ఇది స్టిచ్చింగ్ అండ్ వర్క్ రెండు కూడా ఫ్రీ.
దానికి 5 పెట్టే బదులు ఇది మంచి కంచి పట్టు వస్తుంది కదా.
అండ్ నెక్స్ట్ 1 lakh వరకు పర్చేస్ చేస్తే బ్రైడల్ బ్లౌజెస్ అండి.
ఇంకొక పక్కకి అది
ఇదిగోండి విత్ వర్క్, ఇదిగోండి విత్ వర్క్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఫ్రీ.
ఇది ఫ్రెంచ్ శారీ లాగా ఉంది. ఫ్రెంచ్ శారీ వేసుకున్నారు. ఫ్రెంచ్ ఫంక్షన్ 529 నుంచి 729.
చూసారు కదా, ఇదండి ఆఫర్.
ఈ సెక్షన్ ఉంది కదండి, ఇది మొత్తం కూడా అన్నీ కూడా pattu sarees అండి. ఇవన్నీ కూడా ఇందులో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా జస్ట్ 7,999 అండి. ఏ శారీ అయినా తీసుకోండి. మీకు ర్యాండమ్గా కొన్ని చూపిస్తాను చూడండి, జస్ట్ కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ అండి. అంటే కలంకారీ డిజిటల్ ప్రింటెడ్ అంటారు కదా, పట్టు చీరల్లో కలంకారీ డిజిటల్ ప్రింటెడ్ sarees అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి సిల్వర్లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి పింక్లో వచ్చింది చూడండి, విత్ నెమలి అండ్ లోటస్ డిజైన్లో వచ్చింది. అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా sarees ఉన్నాయండి, మీకు కొన్ని అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా 7,999 అండి. ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్ అండి.
ఇదొక మంచి కలర్ కాంబినేషను. అండ్ ఇదిగోండి ఇదొకటి. ఇందులో చాలా sarees ఉన్నాయండి, మీరు ఏదైనా తీసుకోండి. 7999 అండి. ఇదిగోండి ఇప్పుడు కమింగ్ సీజన్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే పండగలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి. నవంబర్లో చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. సో ఏంటంటే అందరికీ కూడా మనకి పట్టు sarees అనేది ఇప్పుడు చాలా దసరాకైతే చాలామంది కొనుక్కుంటూ ఉంటారండి. ఏంటంటే ఇప్పుడు ఆఫర్లో ఉంది కాబట్టి ఈ ప్రైస్ అండి. ఈ 3 డేస్ అయిపోతే మాత్రం ఈ ప్రైస్కి రాదు. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే షాప్ని విజిట్ చేయండి. ఆన్లైన్లో ఒకవేళ దూరంగా ఉన్నాము అనుకుంటే కూడా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే క్లాత్ కానీ పట్టు కానీ చాలా గ్యారంటీ అండి. ఇదిగోండి యాక్చువల్గా చూస్తుంటేనే చెప్పేయచ్చు ఇవి ఎలా ఉన్నాయి అని, మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి చూడండి sarees. ఇదైతే చూడండి, మీరు కొంచెం దూరం నుంచి చూడండి. ఈ పింక్కి వచ్చేసి మనకి లైట్ కోరా కలర్ వచ్చింది చూడండి, హాఫ్ వైట్లో వచ్చింది. అండ్ అసలు ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి హాఫ్ వైట్లోనే వస్తుంది చూడండి. అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసి మంచి ఎల్లోకి లైట్ పింక్ అండి. జనరల్గా ఏంటంటే లైట్ కలర్స్కి డార్క్ కలర్స్ ఇస్తారు, బట్ మనకి దీనికి ఈ లైట్ పింక్ ఇచ్చేసరికి కూడా దీనికి లుక్ బాగా వచ్చింది చూడండి. ఇదంతా కూడా మనకి జస్ట్ 7999 అండి. ఏంటంటే చూస్తారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి. ఇదిగోండి ఇది ఇంకొక డిజైన్ అండి. మనకి ఇక్కడ వచ్చేసి ఇలాగ ప్లేన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మీనాకారీలో వచ్చింది చూడండి. ఇక్కడ బార్డర్కి పైన చిన్నగా ఇచ్చారు. అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ ఇందులో ఒకటి కాదండి, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇదొకటి. అసలు కలర్ కాంబినేషన్స్ కానీ సో అన్నీ తీసి చూపించడానికి టైం సరిపోదు కాబట్టి మీకైతే కొన్ని చూపించానండి. ఇక్కడ ఉన్నాయి కూడా కొన్ని చూద్దాం చూడండి. ఇదిగోండి అసలు బ్రైడల్కి అయితే ఇది ఎంత బాగుంటుందోనండి. అంటే అందరూ కూడా మనము 50,000 60,000 అఫోర్డ్ చేయలేం కాబట్టి కొంచెం తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇదిగోండి ఇలాంటి sarees చాలా బాగుంటాయి చూడండి. జస్ట్ 7999 అండి.
అండ్ ఇదిగోండి, ఇంకా చూపించాలంటే చాలా కలెక్షన్ ఉందండి. ఇదంతా ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి జస్ట్ మీకు చెప్తున్నాము. ఎవరికైనా నచ్చితే కనుక లేట్ అయితే చేయకండి, ఎందుకంటే ఆఫర్ అనేది ఓన్లీ 3 డేసే వ్యాలిడ్ అండి, 30, 31, 1. సో ఇదే కాకుండా ఇంకా కొంచెం కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాము. ఇది వచ్చేసి మనకి pattu sarees ఉన్నాయండి. మనకి సిల్క్ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, సెమీ పట్టు, సాఫ్ట్ సిల్క్ అంటారు కదా, అవండి. ఇదిగోండి, ఇది జస్ట్ ఒకటైతే ఓపెన్ చేస్తాను చూడండి. ఇవి సాఫ్ట్ సిల్క్ sarees అండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఈ సెక్షన్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదిగోండి, ఈ సెక్షన్ అంతా వచ్చేసి మనకి 5999 నుంచి 7999 వరకు ఉన్నాయండి. అంటే కొన్ని వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయండి. ఇదంతా వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కంప్లీట్గా హ్యాండ్లూమ్. ఇది వచ్చేసి కంప్లీట్గా హ్యాండ్లూమ్ sarees అండి. అంటే ఇవన్నీ కూడా సెల్ఫ్ వీవింగ్ అండి. వీళ్ళకి ఈ ప్రైసెస్లో ఎలా ఇస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, వీళ్ళకి సెల్ఫ్ వీవింగ్ యూనిట్ ఉందండి. అంటే వీళ్ళు సెల్ఫ్ వీవర్స్ కాబట్టి వీళ్ళైతే ఈ ప్రైసెస్లో ఇవ్వగలుగుతున్నారు. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఈ సెక్షన్లో చూసేవన్నీ కూడా 5999 నుంచి 7999 వరకు ఉంటాయండి sarees. ఇదిగోండి, ఇదిగోండి 5999 దగ్గర నుంచి 7999 వరకు sarees అయితే చాలా బాగున్నాయి. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ 3 డేస్ వరకే వ్యాలిడ్ అండి. ఏంటంటే ఓన్ వీవింగ్ యూనిట్ ఉంది కాబట్టి ఈ ప్రైసెస్కి ఇవ్వగలుగుతున్నారు. మళ్ళా ఇప్పుడు ఈ 3 డేస్ దాటితే మాత్రం ఈ ప్రైసెస్కి అయితే రావండి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ. ఇదిగోండి, మంచి లైట్ గ్రీన్కి రామా గ్రీన్కి మంచి డార్క్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది చూడండి. ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తే మీకు ఒక వీడియో కాదండి, ఒక 10 వీడియోలు అయినా సరిపోవు. అన్ని sarees అయితే ఉన్నాయి. జస్ట్ మీకు ఊరికే పై పైన చూపిస్తున్నాం. ఇది చూడండి, ఇది నాకు బార్డర్ బాగా నచ్చిందండి. ఇది చూడండి బార్డర్ ఎంత బాగా వచ్చిందో, గద్వాల్ డిజైన్లో వచ్చింది, ఎంత బాగుందో చూడండి. కోటకొమ్మ డిజైన్ అంటారు కదా, అలా వచ్చింది ఇది. చూసారు కదండి, ఇవన్నీ అయితే మనకి జస్ట్ 5999 నుంచి ఇవ్వండి 7999 వరకు ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, మనకి గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మధ్యలో డిజైన్ ఇచ్చారు. సో ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే, దూరంగా ఉన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే మాత్రం మీరు షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే కలెక్షన్ చూస్తున్నారు కదండి, హ్యూజ్ కలెక్షన్, ఒకటి కాదు రెండు కాదు, అసలు చెప్పలేనన్ని ఉన్నాయి. పట్టు శారీస్లో ఇన్ని రకాలైతే చూడలేదు. అండ్ ఇంకోటి ఈ ప్రైసెస్లో ఇన్ని అయితే చూడలేదు మేము ఎక్కడ. చూసారు కదా, ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇదిగోండి కలెక్షన్ చూసారు కదా, హెవీ కలెక్షన్. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. సెమీ pattu sarees అండి ఇవన్నీ వచ్చేసి మనకు వచ్చేసి ఒక్కొక్క శారీ వచ్చేసి 2500, 2 sarees వచ్చేసి 5000 అండి. అదే మీరు 10,000 పర్చేస్ చేస్తే 5 sarees వస్తాయండి. 10,000కి 5 sarees అండి ఇవి. ఇవి వచ్చేసి సెమీ పట్టు sarees. దీంట్లో కూడా కలెక్షన్ అనేది చాలా అంటే చాలా ఉంది చూడండి. అక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి సెమీ పట్టు శారీసే. చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో. ఇప్పుడు ఇది బాగా రన్నింగ్లో ఉందండి సెమీ పట్టు sarees. ఇదిగోండి జస్ట్ 5000కి 2 sarees అండి. 10,000 వరకు పర్చేస్ చేస్తే 5 sarees అండి. 10,000కి అయితే 5 sarees వస్తాయి. ఇదిగోండి ఇదిగోండి ఇది ఇంకొక మోడల్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి సెమీ పట్టు అయితే బాగా అంటే బాగా సేల్స్ నడుస్తున్నాయి. ఇదిగోండి 10,000కి 5 sarees చూసారు కదా. అండ్ ఇది ఒక మోడల్ అండి, ఇది చూద్దాం జస్ట్. ఇదిగోండి సెల్ఫ్ కలర్లో వచ్చిందండి. ఇదిగోండి సెల్ఫ్ కలర్లో మనకి బార్డర్ కూడా సెల్ఫ్ కలర్లో వచ్చింది. ఇదిగోండి ఏంటంటే మీకు కొంచెం ఓపెన్ చేసి చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి నేను జస్ట్ కొంచెం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి అండ్ ఈ మనది ఫస్ట్ యానివర్సరీ కదండి అషు సిల్క్స్ వాళ్ళది. సో ఈ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఏంటంటే ఫ్యాన్సీ కూడా స్టార్ట్ చేసామండి సెకండ్ ఫ్లోర్లో. ఆషు సిల్క్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉండేది, ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఏంటంటే మొత్తం కూడా ఫ్యాన్సీ స్టార్ట్ చేసామండి. ఇదిగోండి చూడండి, ఫ్యాన్సీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాన్సీలో ఉన్నాయండి. మనకి 1000 నుంచి స్టార్ట్ అయ్యి 8000, 9000, 10,000 వరకు కూడా ఉన్నాయండి. ఫ్యాన్సీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ పట్టునే కాకుండా ఫ్యాన్సీలో ఇదిగోండి ఇది చూసారు కదా, ఇది వచ్చేసి 1100. అండ్ ఇందులో కూడా different different types of sarees ఉన్నాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, మనకి మంగళగిరి శారీ అండి ఇది. ఇదిగోండి చిన్న డిజైన్ వచ్చేసి శారీ అంతా చెక్స్ వచ్చేసి బుటా వచ్చింది, లైట్ కలరు ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మంచి పింక్ కలర్లో వచ్చింది. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మీకు కొన్ని చూపిస్తాను చూడండి.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1400 అండి. మంచి కలర్ కాంబినేషన్స్. మీకు ఏంటంటే కొంచెం ఊరికే అలా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మంచి లావెండర్ కలరు, మంచి క్రీమ్ కలర్, ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్. ఇదిగోండి దీనికి బార్డర్ చూడండి. ఇదిగోండి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి sarees అయితే. ఇదిగోండి ఇదొకటి. ఇవి ఇంకొక మోడల్ అండి. ఇవి జస్ట్ ఫ్యాన్సీ sarees అండి, డైలీ వేరు, చిన్న చిన్న. ఇదిగోండి వీటికి వచ్చేసి డిజిటల్ బ్లౌజెస్ వచ్చినాయి అండి. ఇదిగోండి మీకు ఇక్కడ దీంట్లో కనిపిస్తున్నట్టుగా ఇదిగోండి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ వచ్చినాయి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి బనారస్ చీరలు ఉన్నాయి. ఇదిగోండి ఇదొక మోడల్. ఇదిగోండి ఇది వచ్చేసి ఇక్కత్ ప్రింట్స్లో అండి. ఇక్కత్ ప్రింట్స్లో అయితే sarees వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ sarees, చిన్న చిన్న పార్టీస్కి యూజ్ అయ్యేటట్టు. ఇదిగోండి చాలా లైట్ వెయిట్ ఉందండి ఇదైతే శారీ, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. రా మ్యాంగో sarees ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు అశో సిల్క్స్లో నచ్చింది ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అండి. మరీ గాడీగా అలా లేకుండా చూడండి ఎంత లైట్ వెయిట్లో ఎంత నీట్గా ఉందో చూడండి శారీ. ఎవరైనా కట్టుకోవచ్చు అండి, చాలా లైట్ వెయిట్. అండ్ చూడడానికి లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుందో శారీ. ఇదిగోండి ఇది ఒక model. And raw mango sarees ఉన్నాయి. ఇదిగోండి అసలు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అండి, మనం చూపిస్తే ఒక వీడియో సరిపోదండి. ఇదిగోండి ఇవి వచ్చేసి బనారస్ sarees. ఇదిగోండి ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి sarees అయితే. ఇదిగో ఇవన్నీ వచ్చేసి బనారస్ సెక్షన్ అండి. కోటా అండి, కోటా sarees కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇదిగోండి ఇది ఒక టైప్ ఆఫ్ sarees, కట్ వర్క్లో వచ్చింది అండి sarees with blouse, Kalamkari sarees with blouse అనమాట. ఇది చూడండి శారీ ఇలా ఉంటుంది. అండ్ ఇదిగోండి ఇవన్నీ కూడా అవేనండి. మొత్తం ఫ్యాన్సీలో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ తెచ్చారు. చూసారు కదండి మనం అషు సిల్క్స్ ఎంపోరియంలో sarees అయితే ఎంత చూసామో చూడండి. అసలు సూపర్ సూపర్ రెస్పాన్స్ ఉందండి శారీస్కి అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఆఫర్స్ అయితే ఓన్లీ మనకి 3 డేస్ మాత్రమే వ్యాలిడ్ అండి. అండ్ ఇదంతా వచ్చేసి ఫ్యాన్సీ సెక్షన్. pattu sarees చూసారు కదండి. పట్టులో మనకైతే ఏంటంటే మనకి 7999 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 8999 ఉన్నాయి, 11,999 ఉన్నాయి. అండ్ అన్నిటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ 3 డేస్ మాత్రమేనండి. మనకి August 30, 31st, first 3 days మాత్రమే ఉంటుంది. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఈ ఆఫర్ ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది. అండ్ స్టిచ్చింగ్ అసలు బ్రైడల్స్కి మామూలుగా పెళ్లి కూతుర్ని చేసినప్పుడు లేకపోతే మామూలుగా ఎంగేజ్మెంట్స్కి వాటికి కూడా ఇవి స్టార్టింగ్లో బాగా వాడుతున్నారు కదండి. ఇదిగోండి చూడండి స్టిచ్చింగ్ అండి, ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో చూడండి. బ్రైడల్స్కి అంతా స్టిచ్చింగ్ అండి. అండ్ ఆఫర్ చెప్పాను కదండి, వీళ్ళ దగ్గర 10,000 వరకు పర్చేస్ చేస్తే ప్లెయిన్ బ్లౌజు ఫ్రీగా స్టిచ్చింగ్ ఉంటుంది. అండ్ 50,000 వరకు పర్చేస్ చేస్తే మనకి కొంచెం లైట్ వర్క్లో అయితే ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫ్రీ ఉంటుంది, work and blouse. And 1 lakh వరకు పర్చేస్ చేస్తే మనకి బ్రైడల్ బ్లౌజ్ అండి, సూపర్గా ఉంది. మనకి వీడియోలో స్టార్టింగ్లో చూపించాను చూడండి, అదైతే కంప్లీట్గా వర్క్ అండ్ స్టిచ్చింగ్ ఫ్రీ అండి. చూసారు కదా, ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you.